హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా పల్లీ చిక్కీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా కనుక పల్లీ చిక్కీ చేసుకున్నారంటే క్రంచీగా చాలా చాలా బాగుంటుందండి. వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది కదా పల్లీ చిక్కీ ఎంత బాగా వచ్చిందనేది. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించాను అనమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైకుల వల్ల వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడైతే పల్లీ చిక్కీ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నిండుగా పల్లీలు వేసుకోండి. ఇప్పుడు పల్లీలని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే పప్పు లోపలి వరకు ఫ్రై అయ్యి తినేటప్పుడు చిక్కీ టేస్ట్ అనేది బాగుంటుందండి. పల్లీలని ఒక 10 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్నారంటే పల్లీలు కలర్ చేంజ్ అయిపోయి పల్లీల పైన ఇలా పొట్టు మొత్తం ఊడిపోతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో ఒక పల్లీని చేతికి తీసుకొని జస్ట్ నలిపారంటే పొట్టు ఈజీగా ఊడొచ్చేస్తుందండి. అలా ఊడొచ్చేసిందంటే పల్లీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. పల్లీలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారకుండానే గోరువెచ్చగా ఉన్నప్పుడు పైన పొట్టు మొత్తం తీసేసి 2 దబ్బలుగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లం పొడి వేసుకోండి. పల్లీ చిక్కీకి ఎప్పుడైనా ఇలా లైట్ కలర్లో ఉండే బెల్లం తీసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు నీళ్ళు కూడా వేసుకొని బెల్లంనైతే బాగా కరగనివ్వండి. బెల్లం కరిగి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. కొద్దిసేపటికి బాగా కలర్ చేంజ్ అయిపోయి ఇలా నురగలు నురగలుగా వస్తుందన్నమాట. ఈ టైంలో పాకు చెక్ చేసుకోవటానికి ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకొని అందులో వచ్చిన పాకాన్ని కొద్దిగా వేసుకొని తర్వాత ఆ పాకుని నీళ్ళల్లో అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నామంటే కొద్దిసేపటికి గట్టి పడిపోతుందనమాట. ఆ టైంలో ఆ పాకుని సైడ్ ప్లేట్ కొట్టి చూసారంటే టంగ్ అనే సౌండ్ వస్తుందండి. అలాగే చేత్తో విరిచామంటే పలపలా విరిగిపోతుందనమాట. అలా విరిగిపోయిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లండి. ఈ టైంలో వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల చిక్కీ అనేది షైనింగ్గా చాలా బాగా వస్తుందన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిశ్రమాన్ని నెయ్యి రాసి పెట్టుకున్న బటర్ పేపర్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక ఏదైనా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఆ ప్లేట్లో కూడా వేసుకోవచ్చండి.
ఇలా బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత ఫస్ట్ గరిటెతోనే ఒకసారి ఈవెన్గా అనేసుకొని తర్వాత అడుగు ఫ్లాట్గా ఉండే గిన్నెకి కొద్దిగా నెయ్యి రాసేసి గిన్నెతో ఈవెన్గా ఒత్తేసుకోండి. ఆ తర్వాత పైన బటర్ పేపర్ పెట్టేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ కర్రతో చిక్కీ మొత్తం ఈవెన్గా పల్చగా వచ్చేలాగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకునేటప్పుడు చిక్కీ సైడ్ అంచుల కొద్దిగా పక్కకు వెళ్ళిపోతూ ఉంటుందండి. సో అంతా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా వచ్చేలాగా పల్చగా ఒత్తేసుకోండి. మొత్తం ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడైతే వేడిగా ఉన్నప్పుడే కత్తితో ఘాట్లు పెట్టుకోవాలండి. చేత్తో కొద్దిగా ప్రెజర్ ఇస్తూ ఘాట్లు పెట్టుకున్నారంటే ఘాట్లు అయితే ఈజీగా పడతాయండి. ఇలా మీకు నచ్చిన షేప్లో ఘాట్లు పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే అన్ని స్క్వేర్ షేప్లో ఘాట్లు పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. అన్నీ ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు వదిలేశారంటే చిక్కీ అయితే బాగా చల్లారిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత అడుగున ఉండే బటర్ పేపర్ తీసేసి చిక్కీని సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఒకవేళ ప్లేట్లో వేసుకున్న వాళ్ళైతే కనుక ప్లేట్లో ఒక సైడ్ నుంచి కత్తి పెట్టి లేపుకుంటూ వచ్చారంటే ఈజీగానే వచ్చేస్తుందండి. కాకపోతే ప్లేట్ కంటే కూడా ఇలా బటర్ పేపర్ పైన వేసుకుంటే చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తీసుకున్న చిక్కీని మనం ఎక్కడ ఘాట్లు పెట్టుకున్నామో అక్కడ తుంచుకుంటూ ఉన్నామంటే ఈజీగా విరిగిపోతుందండి. చూస్తున్నారు కదా చిక్కీ ఎంత బాగా వచ్చిందో. చిక్కీని తింటుంటే క్రిస్పీగా చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందన్నమాట. ఇలా పాకం ఒక్కటి కరెక్ట్గా తీసుకొని చిక్కీ చేశారంటే చాలా చాలా బాగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.